సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల ఏఐటిసి భవన్లో ఈరోజు మిషన్ భగీరథ కార్మికుల కోసం గతంలో వారి యొక్క జీతాలపైన కూడా ధర్నా చేసి లెటర్ ఇవ్వడం జరిగింది గత ప్రభుత్వానికి కూడా. ప్రధానంగా మేము ఈ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే కోరుతా ఉన్నాం. ఇలా మిషన్ భగీరథ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా పనిచేసినటువంటి మిషన్ భగీరథ కార్మికులై ఒక్కొక్క జిల్లాలో ఆరు నెలలై జీతాలు ఆగిపోవడం జరిగింది. ఆ ఒక్క జీతాలు వెంటనే చెల్లించాలి. అదేవిధంగా ఇలా కొన్ని జిల్లాలలో ఇలా ఒక్కొక్కలకు ఒక్కొక్క జిల్లా వేజిగా జీతాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ప్రభుత్వంలో వాళ్ళకు ఇలా గౌరవ సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనంగా ఇవ్వని చెప్పినప్పటికీ ఇరవై ఆరు వేల వేతనం ప్రతి మిషన్ భగీరథ కార్మికునికి ఇవ్వాలనేది ఎన్నోసార్లు డిమాండ్ పెట్టినప్పటికీ గత ప్రభుత్వం ఎలాంటి స్పందన చేయలేదు. ఈ ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఆ ఒక్క మిషన్ భగీరథలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు వాళ్ళకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. అన్ని జిల్లాలలో కూడా ఒకే మాదిరిగా వేతనాలు చెల్లించాలి. ఒక జిల్లాలో ఎక్కువ, ఒక జిల్లాలో తక్కువ ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రధానంగా వాళ్ళని కూడా ప్రభుత్వం ఈ కాంట్రాక్ట్ రద్దు చేసి వాళ్ళను ప్రభుత్వంగా వాళ్ళని కార్మికులను పెట్టుకోవాలనేది మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా విధులలో ప్రమాదం జరిగినటువంటి కార్మికులకు ప్రమాద బీమా సౌకర్యం, అదేవిధంగా వాళ్ళకు సేఫ్టీ కూడా ఇలా జర్కిన్ కానీ సేఫ్టీ లైట్లు కూడా ఇవ్వాలనేది కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ ఒకటే ఈ ప్రభుత్వాన్ని వెంటనే వాళ్ళ యొక్క చేసుకుంటే రెక్కాడితే దొక్కాడని మిషన్ భగీరథ కార్మికులను ఇలా వాళ్ళ యొక్క జీతాలు ఆపడం, ఇలా ఒకటే జీతాలు వెంటనే చెల్లించాలనేది ఏఐటిసి జిల్లా సెక్రటరీగా తెలియజేయడం జరుగుతూ ఉంది.